హాయ్ గైస్ అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు నేను మరొక అప్డేట్తో మీ ముందుకు వస్తున్నాను. ఆర్టీసీలో ఉద్యోగాల జాతర చూడండి. ఆర్టీసీలో ఉద్యోగాలు మూడు వేల చిల్లర ఉద్యోగాలు పడ్డాయండి. పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు. అలాగే మన ఆర్టీసీలో ఉన్న ఎండి మేనేజింగ్ డైరెక్టర్ సజ్జనార్ కూడా తన యొక్క ఎక్స్లో అంటే ట్విట్టర్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఏ ఏ కేటగిరీలో ఉన్నాయి అనేది ఆయన కూడా పెట్టారు. చూడండి, ఇప్పుడు మీకు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఏందనేది చూపిస్తాను. గవర్నమెంట్ కూడా దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది చూడండి. ఇక్కడ మనకు మొదటి పేజ్ తర్వాత ఏమేమి ఇచ్చారు, ఎన్ని పోస్టులు ఉన్నాయని ఇక్కడ ఉన్నాయి చూడండి. పోస్టుల భర్తీకి అనుమతి ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్కకు ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. ఎవరు? మన రవాణా శాఖ మంత్రి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి ఇప్పటి నుంచి తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు టీజీఎస్ఆర్టీసీలో ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వలేదని, ప్రజా రవాణా వ్యవస్థ పెద్దపీట వేస్తూ తమ ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు. కొత్త రక్తంతో ఆర్టీసీని మరింత బలోపేతం చేస్తామన్నారు. త్వరలోనే ఉద్యోగాల భర్తీకి పూర్తిస్థాయి నోటిఫికేషన్లు వెలువరిస్తామని తెలిపారు. కొత్త కొలువులతో రాష్ట్రంలో ప్రజా రవాణా వ్యవస్థ మరింత బలోపేతం చేస్తామని పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు. మహాలక్ష్మి పథకం అమలుతో పెరిగిన రద్దీకి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో కొత్త బస్సులు సంస్థ కొనుగోలు చేస్తుందని చెప్పారు. కొత్త బస్సులకు అనుగుణంగా నియామకాలు చేపడుతున్నట్లు వివరించారు. వీలైనంత త్వరగా మూడు వేల ముప్పై ఐదు పోస్టులు భర్తీ చేస్తామని ఆయన స్పష్టం చేశారు. అలాగే పోస్టులు ఏమున్నాయి చూడండి. ఖాళీ పోస్టుల వివరాలు ఇక్కడ ఖాళీ పోస్టులు ఇలా ఉన్నాయి. డ్రైవర్ రెండు వేల పోస్టులు ఉన్నాయి. శ్రామిక్ శ్రామిక్ అంటే ఐటీఐ చేసి ఎవరైతే అప్రెంటిస్షిప్ కంప్లీట్ చేసుకున్నారో వాళ్ళకి ఏడు వందల నలభై మూడు ఏడు వందల నలభై మూడు అనేది చాలా హ్యూజ్ అండి. చాలా ఇంత మొత్తంలో ఎప్పుడు శ్రామిక్ పోస్టులు పడలేదు. డ్రైవర్ రెండు వేలు, శ్రామిక్ ఏడు వందల నలభై మూడు, డిపో మేనేజర్లు, అసిస్టెంట్ ట్రాఫిక్ మేనేజర్లు అంటే దీనికి ఎన్ని డిగ్రీ ఉన్నోళ్ళు, ఏ డిగ్రీ ఉన్నోళ్ళు కూడా అర్హత, అమ్మాయిలు అబ్బాయిలు అందరూ మేల్ ఫీమేల్ ఎవరైనా అప్లై చేసుకో ఇరవై ఐదు పోస్టులు. అసిస్టెంట్ మెకానికల్ ఇంజనీరింగ్ పదిహేను పోస్టులు అంటే మెకానికల్ డిపార్ట్మెంట్లో ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన వాళ్ళకి ఈ పోస్టుకి ఎలిజిబుల్ అంటే ఈ పదిహేను పోస్టులు ఉన్నాయి ఓన్లీ మెకానికల్ వాళ్ళకే. తర్వాత డిప్యూటీ సూపరింటెండెంట్ మెకానికల్ నూట పద్నాలుగు ఉన్నాయి అంటే ఇవి కూడా మెకానికల్కే డిప్లొమా చేసి ఉన్న వాళ్ళకి ఎలిజిబుల్ అండి. డిప్లొమా బీటెక్ ఏది చేసినా కూడా ఎలిజిబుల్ అవుతారు. నూట పద్నాలుగు పోస్టులు. ఇది కూడా చాలా హ్యూజ్ నోటిఫికేషన్ అండి. డిప్యూటీ సూపరింటెండెంట్ ట్రాఫిక్ ఎనభై నాలుగు పోస్టులు ఉన్నాయండి. దీనికి ఎన్ని డిగ్రీ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. డిప్యూటీ సూపరింటెండెంట్ ట్రాఫిక్ అంటే జనరల్ డిగ్రీ వాళ్ళు కూడా ఏ డిగ్రీ చేసినా బీటెక్ చేసినా ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. సెక్షన్ ఇంజనీర్ సివిల్ అంటే బీటెక్ సివిల్ చేసిన వాళ్ళకి పదకొండు పోస్టులు ఉన్నాయి. అసిస్టెంట్ ఇంజనీరింగ్ సివిల్ ఇక్కడ section engineer civil, assistant engineering civil ఈ రెండు కేటగిరీ పోస్టులు బీటెక్ సివిల్ చేసిన వాళ్ళకి ఎలిజిబుల్. పదకొండు ఇరవై మూడు ఉన్నాయి చూడండి సివిల్ వాళ్ళు ఎవరైనా. అకౌంట్స్ ఆఫీసర్ ఆరు ఉన్నాయి అంటే ఏఓ ఏఓ ఇది. తర్వాత మెడికల్ ఆఫీసర్స్ ఎవరైతే ఆర్టీసీకి సంబంధించిన హాస్పిటల్లో మెడికల్ సంబంధించిన ఆఫీసర్స్ కావాలన్నా వాళ్ళకి ఎంబీబీఎస్ చేసిన వాళ్ళకు, ఎండీ చేసిన వాళ్ళకి medical officer general, medical specialist ఏడు ఏడు పోస్టులు ఉన్నాయి. ఇవ్వండి, ఇవన్నీ కలుపుకుంటే మూడు వేల ముప్పై ఐదు పోస్టులు అండి. చూడండి, డ్రైవర్ రెండు వేలు, శ్రామిక్ ఏడు వందల నలభై మూడు, డిపో మేనేజర్లు, అసిస్టెంట్ ట్రాఫిక్ మేనేజర్లు ఇరవై ఐదు, అసిస్టెంట్ మెకానికల్ ఇంజనీర్ పదిహేను, డిప్యూటీ సూపరింటెండెంట్ మెకానికల్ నూట పద్నాలుగు, డిప్యూటీ సూపరింటెండెంట్ ట్రాఫిక్ ఎనభై నాలుగు, సెక్షన్ ఇంజనీర్ సివిల్ పదకొండు, అసిస్టెంట్ ఇంజనీర్ సివిల్ ఇరవై మూడు, అకౌంట్స్ ఆఫీసర్ ఆరు, మెడికల్ ఆఫీసర్ ఏడు, స్పెషలిస్ట్ మెడికల్ ఆఫీసర్ స్పెషలిస్ట్ ఏడు, మెడికల్ ఆఫీసర్స్ జనరల్ ఏడు. ఫుల్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు దానికి ఏ పోస్ట్కి ఏది ఎలిజిబుల్, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంది అవన్నీ మనం వచ్చిన తర్వాత చూద్దాం. దాని మీద మళ్ళీ ఒక నేను వీడియో చేస్తాను. మీరు చేయాల్సింది ఏంటంటే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కానీ ఈ పోస్టుల గురించి ఏం కావాలన్నా కూడా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నేను చేసే వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఓకేనా? ఇది ఏంటంటే నాకు ఈ అథెంటిక్ ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. ఎలా అంటే నేను కూడా ఆర్టీసీలోనే చేస్తున్నాను. ఆర్టీసీ మన వరంగల్లో ఉన్న జెడ్ఎస్టీసీ జోనల్ స్టాఫ్ ట్రైనింగ్ కాలేజ్లో చేస్తున్నాను నేను. ఆ జోనల్ స్టాఫ్ ట్రైనింగ్ కాలేజ్లో ఏటీఓగా అసిస్టెంట్ ట్రైనింగ్ ఆఫీసర్ నా డెసిగ్నేషన్, అందులోనే పనిచేస్తున్నాను కాబట్టి నాకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా అథెంటిక్ ఇన్ఫర్మేషన్ ఉంటేనే నేను చేస్తాను. నార్మల్గా బయట పబ్లిక్ మాట్లాడుకునే అవి అది తీసుకొని చేయను నేను. ఓకేనా? దయచేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఓకే, బాయ్ అండి.